యువకుల్లో గుండె జబ్బులు అనేది ఈ మధ్యకాలంలో మిమ్మల్నే కాదు డాక్టర్స్ని కూడా వేధిస్తున్న పెద్ద సమస్య. సడన్గా డ్యాన్స్ చేస్తూనో లేకపోతే పరిగెడుతూనో జిమ్లోనో ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ పిల్లలు కొలాప్స్ అయిపోవటం, ఇది మనం తరచూ కోవిడ్ తర్వాత చూస్తూనే ఉన్నాం. దీనికి గల ముఖ్య కారణాలు మనం గమనిస్తే కనుక ఫుడ్, రెండవది excessive physical exercise and gym activities, మూడవది ఫ్యామిలీ హిస్టరీ. ఎవరి ఇళ్ళల్లో అయితే ఫ్యామిలీలో హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళల్లో కూడా ఎక్కువగా మనం ఈ heart disease అనేది చూస్తూ ఉంటాము. మూడవది స్మోకింగ్. స్మోక్ చేయటం యంగ్స్టర్స్లో ఇంతకు ముందు మీద డెఫినెట్గా స్మోకింగ్ అనేది తగ్గింది, కానీ దాంతోపాటు ఎడిషనల్గా స్మోకింగ్తో పాటు డ్రగ్స్, వీటి ప్రభావం వల్ల heart attacks రేట్ అనేది పెరుగుతుంది. నాలుగవది మనం చూస్తే కనుక వీళ్ళల్లో అధికమైన ఒత్తిడి, పిల్లల్లో యంగ్ ఏజ్లోనే మెంటల్ స్ట్రెస్ ఇవి ఎక్కువైపోవటం, చిన్న చిన్నవి పెద్దగా ఊహించుకోవటం, వాటి ద్వారా గుండె మీద ఒత్తిడి పెరిగిపోయి అది హార్ట్ అటాక్గా మారే అవకాశం కనిపిస్తుంది.